Hi friends, welcome to our channel. APPSC Group 2 నోటిఫికేషన్లో రోస్టర్ మిస్టేక్స్ ఉన్నాయని ఇప్పటికే హైకోర్టులో కేసు నడుస్తుంది. దీనికి సంబంధించి గత 4 to 5 days నుంచి చాలామంది అభ్యర్థులు అడిగిన ప్రశ్నలు ఏవైతే ఉన్నాయో వాటికి సమాధానంగా ఈ వీడియో చేస్తున్నాను. దీంట్లో ముఖ్యమైన ప్రశ్నలు ఏంటంటే, డివిజనల్ బెంచ్కి వెళ్తా అని చెప్పారు కదా, వెళ్తున్నారా వెళ్ళట్లేదా ఫస్ట్. రెండవది, కొంతమంది రిట్ పిటిషన్ కోసం ప్రయత్నిస్తున్నారు, అది ఎంతవరకు వచ్చింది. అండ్ మూడవది, March 11వ తారీఖు హీరింగ్ జరిగినప్పుడు ఫైనల్ జడ్జ్మెంట్ వచ్చే అవకాశం ఉందా, ఇది మూడు. నాలుగవది, ఒకవేళ రోస్టర్ మిస్టేక్స్ ఉన్నాయని హైకోర్టు కూడా నమ్మితే మొత్తం టోటల్గా నోటిఫికేషన్ క్యాన్సిల్ చేస్తారా, లేదా మెయిన్స్ ఎగ్జామ్ వరకు రీకండక్ట్ చేస్తారా, లేదా ప్రజెంట్ మెయిన్స్ జరిగింది కదా వీళ్ళకి రోస్టర్ క్లియర్ చేసి సిపిటి ఎగ్జామ్కి వెళ్తారా. ఓకే, సో ఇట్లాంటి కొన్ని ప్రశ్నలు ఉన్నాయి. వీటి గురించి ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఓకే, మీ అందరికీ తెలుసు APPSC Group 2 notification పైన హైకోర్టులో ఇప్పటికే కేసు నడుస్తుంది. అది మనకి March 11న హీరింగ్కి వస్తుంది. అయితే ఈ మధ్యలో డివిజనల్ బెంచ్కి అయితే వెళ్ళట్లేదని విషయం కన్ఫర్మ్ అయింది, గమనించండి. అంటే మనకి ఏదైతే సింగిల్ బెంచ్ ఉందో ఆ సింగిల్ బెంచ్ మాత్రమే యాజ్ ఆఫ్ now final, అంతేగాని డివిజనల్ బెంచ్ వెళ్ళట్లేదు. ఇది ఫస్ట్ విషయం. రెండవది, రిట్ పిటిషన్ కోసం ప్రయత్నిస్తున్నారు. సో అది మనకి ఇంకా 1-2 లేదా 3-4 డేస్ తర్వాత దానిపైన పూర్తి అప్డేట్స్ వచ్చే అవకాశం ఉంది. As of now writ petition కోసం ప్రయత్నం జరుగుతున్నాయి, కానీ అది కోర్టు వరకు కానీ, రైట్, సో లాయర్ నుంచి కోర్టు వైపు కానీ ఒక అడుగులు అనేవి ఇంకా ముందుకు వెళ్ళలేదు. సో యాజ్ ఆఫ్ now ప్రయత్నాలే జరుగుతున్నాయి తప్ప పూర్తి స్థాయి దాని అప్డేట్స్ లేవు. ఓకే, నెక్స్ట్ మనకి ఇంకా మిగిలింది March 11th court hearing. Okay, so చాలామంది అడిగిన ప్రశ్న ఏంటంటే, సార్ మరి ఈ గ్రూప్ 2 నోటిఫికేషన్లో మిస్టేక్స్ పైన March 11న మనకి ఫైనల్ జడ్జిమెంట్ వచ్చే అవకాశం ఉందా అంటే, ఫైనల్ జడ్జిమెంట్ వచ్చే అవకాశం ఎంతైతే ఉందో అది 2-3 వాయిదాలు లేకపోతే 4-5 వాయిదాలకు కూడా వెళ్ళే అవకాశం ఉంది. అంటే it may be delay, either మీకు ఇమీడియట్గా జడ్జిమెంట్ రావచ్చు, లేకుంటే ఒక 3-4 నెలలు హీరింగ్ అనేది జరుగుతూ ముందుకెళ్ళచ్చు, లేకుంటే మరొక 1 ఇయర్ అయినా టైం పట్టచ్చు. ఓకే, సో ఎందుకంటే దీనిపైన పిటిషనరు ఇటు ఏపీపీఎస్సీ తరపు ప్రభుత్వం తరపు లాయరు రకరకాల విషయాలపైన ఇక్కడ కోర్టులో వాదన జరిగినప్పుడు యాజ్ ఆఫ్ నో మనకి ఇమీడియట్ యాక్షన్ అనేది తీసుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి, ఎందుకంటే ఆల్రెడీ మొన్నంటే దాదాపు 1.5 అవర్ పైగా వాదన జరిగాయంటే కారణం ఏంటమ్మా అంటే మనకి నెక్స్ట్ గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామ్ ఉంది కాబట్టి అంత ఇమీడియట్గా నెక్స్ట్ సిచ్యువేషన్ లేదు కాబట్టి ఈ సందర్భంలో ఒకటి ఇమీడియట్గా దీనిపైన బాగా చర్చ జరిగి సో వెంటనే దీనిపైన జడ్జిమెంట్ అనేది ఆ రోజు కానీ లేకపోతే మొన్నట్లాగా 2-3 రోజులు టైం తీసుకొని జడ్జిమెంట్ ఇచ్చే అవకాశం ఉంది. ఇది ఫస్ట్ కండిషన్. లేకుంటే ఏంటంటే మాకు మరిన్ని కౌంటర్ పిటిషన్ వేయడానికి సమయం కావాలని చెప్పేసి పిటిషన్ తరపు లాయర్ కానీ లేకపోతే ఏపీపీఎస్సీ తరపు లాయర్ కానీ మరికొంతకాలం అడిగే అవకాశం ఉంటుంది. సో దానివల్ల ఖచ్చితంగా కొన్నాళ్ళు డిలే అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ నేను చెప్పే ఉద్దేశం ఏంటంటే మీరు దేనికైనా సరే సిద్ధంగా ఉండండి. ఎందుకంటే కోర్టులు అనేవి మనకి నచ్చినట్టుగా జరగంటావు, దానికంటూ కొంత ప్రొసీజర్ ఉంటుంది. సో ఆ కోర్ట్ ఆ యొక్క కేసు ఇంపార్టెన్స్ బట్టి ముందుకు వెళ్తుంది. ఓకే, సో ఇది క్లారిఫికేషన్. రెండవది, ఇన్ కేసు ఏపీపీఎస్సి గ్రూప్ 2 నోటిఫికేషన్లో మిస్టేక్స్ ఉన్నాయని భావిస్తే ఖచ్చితంగా హైకోర్టు అనేది ఈ యొక్క నోటిఫికేషన్ని మొత్తాన్ని క్యాన్సిల్ చేసే అవకాశం ఉంది. అది గమనించండి. సో ఇది మ్యాక్సిమం ఛాన్సెస్ ఇవే. ఇన్ కేస్ కొత్తగా ఇలా కాదు మళ్ళీ మెయిన్స్ కండక్ట్ చేసే అవకాశం ఉంది అని ఏదైనా పాయింట్స్ అనేవి కొత్తగా చూపించినట్లయితే దానికి గౌరవ హైకోర్టు జడ్జి గారు యాక్సెప్ట్ చేస్తే అలా కూడా చేంజ్ అవ్వచ్చు. అయితే యాజ్ ఆఫ్ నో మిస్టేక్స్ ఉన్నాయని కోర్టు భావిస్తే, ఇది నేనో మీరో లేకపోతే ఎవరో కాదు, కోర్టు భావిస్తే 100% రీనోటిఫికేషన్ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ ఈ రోస్టర్ పాయింట్స్లో మిస్టేక్సే లేవన్నప్పుడు ఎట్లాంటి ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్ళిపోతుంది. సో ఈ యొక్క కేసు అనేది కంప్లీట్ కొట్టివేస్తారు. సో అయితే ఏదైనా సరే ప్రజెంటు ఏపీపీఎస్సి వారు ఈ March 4th GID department సంబంధించిన ఒక మీటింగ్ జరగబోతుంది. సో ఆ మీటింగ్లో నిజంగా మిస్టేక్స్ ఉన్నాయా లేవని చెప్పేసి దానిపైన పూర్తిగా చర్చించి కౌంటర్ పిటిషన్ అనేది మనకి March 4th అంటే అక్కడి నుంచి 2 డేస్ తర్వాత వేసే అవకాశం ఉంటుంది. అంటే 5, 6, 7. సో ఈ 5, 6, 7 తర్వాత ఈ కౌంటర్ ఏదైతే కొన్ని పాయింట్స్ ఉన్నాయో వాటికి తగ్గట్టుగా పిటిషన్ తరపు లాయర్ కూడాను మరికొన్ని పాయింట్స్ అనేవి రెడీ చేసుకుంటారు. సో ఇది March 11th hearing వస్తుందన్నమాట. ఇక్కడ చాలా కండిషన్స్ ఉన్నాయి, చాలా జాగ్రత్తగా వినండి. ఒకటి, ప్రభుత్వం నిరుద్యోగులకు పాజిటివ్గా ఉండి సో ఈ యొక్క నోటిఫికేషన్లో నిజంగా మిస్టేక్స్ ఉన్నాయి అని భావించి డైరెక్ట్గా ఏజీ గారితో అదే మాట చెప్పి ఈ నోటిఫికేషన్ ఇక్కడితోనే స్టాప్ చేసి, ఓకే, రీనోటిఫికేషన్ కూడా ప్రభుత్వం రెడీ అయినట్లయితే సో ఎట్లాంటి ఇబ్బంది లేకుండా సో మనకు తీర్పు వచ్చేస్తుంది, ముందుకు వెళ్ళిపోతుంది. అలా కాని సందర్భంలో ఏజీ గారు, ఏపీపీఎస్సి వారు తన స్టాండ్ పై ఉండి ఈ నోటిఫికేషన్లో మిస్టేక్స్ లేవు, దీనికి ఆల్టర్నేట్ వేస్ ఉన్నాయని చెప్పేసి మరిన్ని పాయింట్స్ రకరకాల సోర్సెస్ని తెచ్చినప్పుడు it may be delay. Okay, so చాలామంది అనుకుంటారు March 11 తెలిసిపోతుంది అనుకుంటారు, కానీ అది జరగచ్చు, జరగకపోవచ్చు. సో నాకు తెలిసి ఉన్న ఇన్ఫర్మేషన్ అంటే ఏపీపీఎస్సి వారు త్వరగా రిజల్ట్ ఇవ్వడం రెడీగా ఉన్నారు. ఫస్ట్ రిజల్ట్ ఇవ్వడంతో పాటు ఓకే, సో సిపిటి ఎగ్జామ్ కూడాను త్వరగా ప్రయత్నాలు అనేవి అవుతున్నాయని చెప్పి తెలుస్తుంది. So there may be chance March 11 లోపల కూడా రిజల్ట్ ఇచ్చినా సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సో అదే పాయింట్ పట్టుకొని అంటే 92% వరకు హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళు ఎగ్జామ్ రాశారు. సో అంటే వీళ్ళందరూ కూడా ట్రస్టబుల్తో ఉన్నారు, రైట్. సో ఇదే ట్రస్ట్ అనేది ఎవరికైతే మంచి మార్క్స్ వచ్చాయో వాళ్ళకి రోస్టర్ క్లియర్ చేసి ముందుకెళ్తామని చెప్పేసి ఏపీపీఎస్సి వారు ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఫైట్ చేయొచ్చు. ఓకే, అయితే ఇక్కడ నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, ఎవరి పాయింట్ అనేది హైకోర్టు జడ్జి గారు అతనికి ఇది కరెక్ట్ అని భావిస్తే అదే సిచ్యువేషన్ బట్టి ముందుకెళ్తారు. నేను లాస్ట్ టైము ప్రిలిమినరీ కన్నా ముందు జరిగిన కోర్టు హీరింగ్ కేసులో కూడా చెప్పాను మీకు. సో అక్కడ ఉన్న ఈ పాయింట్స్ ఉంటాయి, మీకు ఒక్కసారి నా వీడియో కూడా చూడండి. అక్కడ క్లియర్గా ఇంతమంది హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకున్నారన్న పాయింట్ రైజ్ చేసుకుని ముందుకెళ్తే చెప్పాను. సో ఈరోజు కూడా నేనంటే సేమ్ ఎంతమంది అటెండ్ అయ్యారు, ఎంతమంది ఏపీపీఎస్సి పైన ట్రస్ట్ ఉన్నారు సో అని ఉద్దేశంతో కూడా ముందుకెళ్ళే అవకాశం కనిపిస్తుంది, రైట్. సో ఏదైనా సరే మనం రెడీగా ఉండండి. ఇక్కడ నోటిఫికేషన్ క్యాన్సిల్ అవుతుందా, ఎగ్జామ్ మళ్ళీ రీకండక్ట్ చేస్తారా, మళ్ళీ ఎట్లాంటి మార్పులు లేకుండా ముందుకెళ్తుందా అని చెప్పేసి తేల్చి చెప్పాల్సింది గౌరవ హైకోర్టు గారు, దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సింది ప్రభుత్వం, ఏపీపీఎస్సి వారు. ఓకే, ఇది క్లారిఫికేషన్. చాలామంది రకరకాలుగా వాళ్ళకు నచ్చినట్టుగా వాళ్ళకు తోచినట్టుగా మీరు వాట్సాప్ గ్రూపుల్లో, టెలిగ్రామ్ గ్రూపుల్లో మెసేజెస్ చేస్తున్నారు. సో ఇక్కడ ఏదైనా సరే హైకోర్టు జడ్జిమెంట్ అనేది ఫైనల్, ఇది క్లారిఫికేషన్తో ఉండండి. ఒక్కొక్కరు నచ్చినట్టుగా మాట్లాడుతున్నారు, వాటిని పట్టించుకోకండి. సో మీరు హైకోర్టు జడ్జి గారు ఇచ్చే తీర్పు పైన డిపెండ్ అయి ఉంటుంది విషయం గమనించండి, రైట్. సో ఇక్కడ స్టూడెంట్ యొక్క వెర్షన్ కూడా చాలా మారింది.
ఎగ్జామ్ కన్నా ముందు రోస్టర్ క్లియర్ చేస్తే సరిపోతున్న ఉద్దేశంతో ఉన్న చాలామంది స్టూడెంట్స్ ఇప్పుడు రోస్టర్ క్లియర్ చేయడంతో పాటు మంచి మార్క్స్ వచ్చాయి కాబట్టి దీంట్లో ఎట్లాంటి క్యాన్సిల్ కానీ ఎట్లాంటి రీ ఎగ్జామ్ కానీ జరగకుండా ముందుకెళ్తే బాగుంటుందని చెప్పేసి కూడా కొంతమంది విద్యార్థులు థాట్ అయితే వచ్చింది. అయితే ఒక విషయం గమనించాలి, వచ్చే పోస్ట్ అనేవి 905 మాత్రమే, అంతకన్నా ఒక్క పోస్ట్ కూడా ఎక్స్ట్రా రాదు. సో చివరి వరకు వెళ్ళినా సరే యాక్చువల్గా ఇనీషియల్ ఫైట్ అనేది 4 లక్షల మంది పైగా ఉండేది, తర్వాత 92,000 మంది ఫైట్గా మారింది. సో ఒకవేళ గ్రూప్ 2 మెయిన్స్ రిజల్ట్ ఇచ్చేస్తే అది కాస్త ఒక 1800 మెంబర్స్ కానీ 2700 మెంబర్స్ కానీ మధ్యలో ఉంటుంది అనమాట. అంటే ఈ ఫైట్ ఖచ్చితంగా కంటిన్యూ అవుతుంది, దీంట్లో ఎట్లాంటి డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నష్టపోయిన వాడు తమ హక్కుల కోసం ఫైట్ చేస్తాడు. ఓకే, నష్టం జరుగుతుంది భావించి ఖచ్చితంగా ఫైట్ చేస్తాడు. చూద్దాం అది ఏమవుతుందని చెప్పేసి యాజ్ ఆఫ్ now అయితే మనం మీకు నచ్చిన ప్రెడిక్షన్ కాకుండా వెయిట్ చేయడం అనేది చాలా ఉత్తమము. Okay, right. And నా సజెషన్ ఏంటమ్మా అంటే, మీరు ప్రభుత్వ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్నప్పుడు మనకి కాల్ లెటర్ వచ్చి ఉద్యోగం జాయిన్ అయ్యేంత వరకు మీ యొక్క ప్రిపరేషన్ అనేది ఆపకూడదు. అంటే ఈ యొక్క ఫీల్డ్లో ఉంటే అనేక రకాలైన బాధలు అనేవి అనుభవించి ముందుకెళ్ళాల్సి ఉంటుంది. నోటిఫికేషన్స్ అనేవి ప్రాపర్గా ఉండవు, ఇచ్చిన నోటిఫికేషన్లో ఎట్లాంటి ఇబ్బందులు వస్తాయి. ఓకే, చివరి వరకు ఏమవుతుందో అని చెప్పేసి క్లారిఫికేషన్ లేకుండా ఉన్న సిచ్యువేషన్ ఉంటాయి. అన్నిటికీ భరిస్తాను, అన్నిటినీ ఫేస్ చేస్తాను ఉద్దేశం ఉన్నవాడు మాత్రమే ఈ యొక్క ఉద్యోగంలో ప్రిపేర్ అవ్వాలి. అట్లాంటి వాడికే ఉద్యోగం వస్తుంది, అట్లాంటి వాడే నిలబడతాడు, అట్లాంటి వాడికే సమాజంలో ఒక గౌరవం మర్యాద ఎందుకు వస్తాయంటే ఈ యొక్క జాబ్ సాధించి అంత కష్టం కాబట్టి. ఎన్నో వ్యయ ప్రయాసాలు అనేవి పోరాడితే తప్ప ఇట్లాంటి ఉద్యోగానికి అంటే గవర్నమెంట్ ఉద్యోగానికి చేరే అవకాశం లేదు ఈ రోజు ఉన్న సిచ్యువేషన్, ఇప్పుడున్న సిచ్యువేషన్లో. ఓకే, I hope మీకు అర్థమైంది అనుకుంటున్నాను. సో ఏదైనా జరగచ్చు, దాన్ని రెడీగా ఉండండి. ఓకే, అంటే ఇలానే ఉంటుందని చెప్పేసి మీకు మీరు ప్రెడిక్షన్స్ వద్దు. కొంతమందికి ఏంటంటే యాజ్ ఆఫ్ now మంచి మార్క్స్ వచ్చిన వాళ్ళకి ఏంటంటే నోటిఫికేషన్ సాఫీగా వెళ్తే బాగుందని చెప్పేసి కూడా నేను చాలామంది దగ్గర విన్నాను. అంటే వాళ్ళ మైండ్ సెట్ మారింది. గతంలో రోస్టర్ క్లియర్ చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు. అయితే ఎంత ఇంత వీళ్ళు మంచి మార్క్స్ వచ్చి ముందుకెళ్ళినా సరే ఈ రోస్టర్ పాయింట్స్ వల్ల ఉద్యోగం వచ్చినా సరే వాళ్ళ ఉద్యోగానికి గ్యారంటీ లేదు. ఇది క్లారిఫికేషన్. క్లియర్ చేసి ముందుకెళ్తే తప్ప ఇవి క్లియర్ చేయకుండా ముందుకెళ్తే ఖచ్చితంగా ఉద్యోగం పైన ఎట్లాంటి సెక్యూరిటీ ఉండదన్నమాట. ఇన్ కేస్ అలా చేంజ్ చేస్తే సబర్వాల్ కేసు ప్రకారం ఖచ్చితంగా ఈ యొక్క నోటిఫికేషన్ క్యాన్సిల్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఇది ఫైనల్గా గౌరవ హైకోర్టు జడ్జి గారు డిసైడ్ చేస్తారు, వెయిట్ చేయండి. సో అండ్ లాస్ట్ పాయింట్ ఏంటంటే, హైకోర్ట్స్ ఏం చెప్పినప్పటికీ ప్రభుత్వం స్టాండ్ తీసుకుంటే ఖచ్చితంగా నిరుద్యోగులు న్యాయం జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వ ప్రతినిధులు ప్రస్తుతం ప్రభుత్వంలో ఉన్నవారు, ముఖ్యంగా గౌరవ చిరంజీవి సార్ అవ్వచ్చు, ఇతర మంత్రులు అవ్వచ్చు, ఎమ్మెల్యేలు అవ్వచ్చు, ప్రభుత్వ ప్రతినిధులు, ప్రభుత్వంలో పనిచేసే వారు కూడా రోస్టర్లో మిస్టేక్స్ ఉన్నాయని చెప్పేసి నమ్ముతున్నారు, అది వాస్తవం అని చెప్పేసి ఘంటాపథంగా చెప్తున్నారు. కాబట్టి అట్లాంటప్పుడు స్టూడెంట్స్కి, ఈ నిరుద్యోగులకి న్యాయం చేసే విధంగా వాళ్ళు ఒక స్టెప్ తీసుకుని ముందుకు వస్తే చాలా బాగుంటుంది. దానివల్లనే ఎక్కువ పాజిటివ్ ఇంపాక్ట్ అనేది ఉండే అవకాశం ఉంది. లేదు ప్రభుత్వం ఇలా మొండి వైఖరిగా వెళ్తారనుకుంటే ఖచ్చితంగా maybe chances high court judgement delay అవ్వచ్చు, తీర్పు అనేది ఎలా అయినా ఉండొచ్చు. ఓకే, ఇది మైండ్లో పెట్టుకోండి. సో మీరు ఇలా అయిపోతుంది వెంటనే రిజల్ట్ వస్తుందని చెప్పేసి కూడాను ఎక్స్పెక్ట్ చేయొద్దు. And last sir, in case group 2 mains result ఇచ్చేసిన తర్వాత ఎలాంటి పాసిబిలిటీస్ ఉన్నాయని చెప్పేసి కూడా అడుగుతున్నారు. గ్రూప్ 2 రిజల్ట్ కదమ్మా, ఉద్యోగంలో జాయిన్ అయిపోయినా సరే రోస్టర్ మిస్టేక్స్ ఉన్నాయి అని భావించినప్పుడు, దాని ఇంపాక్ట్ అనేది నోటిఫికేషన్ పడుతుంది అన్నప్పుడు, చాలామంది అభ్యర్థులు లక్షలాది వేలాది మంది విద్యార్థులు అన్యాయం జరిగిందని భావించినప్పుడు ఖచ్చితంగా నోటిఫికేషన్ క్యాన్సిల్ అవుతుంది. Okay right. So ఇది క్లారిఫికేషను. ఇది డిసైడ్ చేయాల్సింది నేను, మీరు కాదు, గౌరవ హైకోర్టు. ఇంప్లిమెంట్ చేయాల్సింది ఏపీపీఎస్సి వారు. సో దానికి గైడ్లైన్స్ ఇవ్వాల్సింది ప్రభుత్వం వారు. రైట్. సో ఇది క్లారిఫికేషను. సో I hope మీకు అర్థం అనుకుంటున్నాను. కొంతమంది చాలా నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. నేను మొదటి నుంచి చెప్పేది ఒకటమ్మా, నేను ఏ రోజు కూడాను ఎగ్జామ్ పోస్ట్పోన్ అవుతుందని చెప్పలేదు, ఎగ్జామ్ క్యాన్సిల్ అవుతుందని చెప్పలేదు. ఒకటే పాయింట్ మీద స్టాండ్ అయి ఉన్నాను. రోస్టర్ మిస్టేక్స్ అనేవి నాకున్న నాలెడ్జ్ ప్రకారం నాకు ఐడెంటిఫై చేశాను. అవి క్లియర్ చేసి ముందుకెళ్తే అందరికీ బెనిఫిట్ అవుతుందని చెప్పారు. ఇప్పుడు కూడా అదే స్టాండ్ ఉన్నాను. అంటే రోస్టర్ మిస్టేక్స్ ఖచ్చితంగా ఉన్నాయని చెప్పేసి అందరితో పాటు నేను కూడా నమ్ముతున్నాను. సో ఇవి క్లియర్ చేసి ముందుకెళ్తే మంచిది. ఈ క్లియర్ చేసేటప్పుడు ఎట్లాంటి కాన్సిక్వెన్స్ వస్తాయని చెప్పి చెప్పాను. అంతేగాని ఇది నా ఒపీనియన్, ఇలా జరుగుతుంది, ఇలాగే జరగబోతుందని చెప్పేసి ఎప్పుడు చెప్పలేదు. దయచేసి నేను మీకు ఇచ్చిన మంచి ఇన్ఫర్మేషన్ కూడాను మీరు నెగిటివ్ వేలా వెళ్ళొద్దు. కనీసం సపోర్ట్ చేయని వారికి, కనీసం ఒక స్టాండ్ తీసుకుని వారికి మీరు అడిగే దమ్ము కానీ ధైర్యం లేదు. నేను మీకు అందుబాటులో ఉండి ప్రతి అంశం కూడాను ఇలా జరగచ్చు నాన్న, ఇలా ఉందని చెప్తే దానికి మీరు నెగిటివ్ కామెంట్ చేస్తారు. అది మీరు ఆలోచించుకోండి. సో అది మీ యొక్క విజ్ఞతగా వదిలేస్తున్నాను. సో ఇక్కడ మనం జెన్యూన్గా ఉంటేనే మన పైన రాళ్ళు వేస్తున్నారు ఇలా ఇలా అని చెప్పేసి. కనీసం పట్టించుకోకుండా ఎగ్జామ్ అయిన వెంటనే కట్ ఆఫ్ పెట్టిన వాళ్ళకి, ఓకే, కట్ ఆఫ్ వీడియో చేసిన వాళ్ళకి, ఎక్స్ప్లెనేషన్ వీడియో చేసిన వాళ్ళకి, సార్ మీరు గొప్ప, మీరు తోపు, రకరకాల కామెంట్ చేస్తున్నారు మీరే పర్టికులర్గా. సో మీలో ఒక ప్రాపర్ యూనిటీ కానీ, మీలో ఒక ప్రాపర్ ఆలోచన లేనప్పుడు దాని ఇంపాక్ట్ ఖచ్చితంగా ఈ రోజు కాకపోయినా మీ పైన ఖచ్చితంగా రేపైనా పడుతుంది. సో చూద్దాం. సో ప్రతిదానికి వాస్తవాలు తెలుసుకోకుండా దయచేసి నెగిటివ్ కామెంట్ చేయొద్దు. కాకపోతే నా వీడియోస్ అనేవి ప్రీవియస్గా చూడండి, ఎక్కడ కూడాను ఇలాగ జరుగుతుంది, ఇలాగే జరగబోతుంది, ఇది అవ్వాలి, ఇది కావాలి అని చెప్పేసి ఎక్కడ చెప్పలేదు. మేబీ ఛాన్స్ ఇలా ఉండొచ్చు, ఇలా జరగచ్చు చెప్పాను అంతే. ఓకే, I hope మీకు అర్థం అనుకుంటున్నాను. అర్థమైనా అర్థం కాకపోయినా ఇంక మీ ఇష్టం. ఎందుకంటే నెగిటివ్ మైండ్ సెట్ ఉన్న పీపుల్కి మనం ఎంత మంచి చెప్పినా సరే అది అర్థం కాదు. మీ ఇష్టం అది. Thank you, thank you so much.